గుండాల ప్రాజెక్ట్ కనకగిరి అటవీ ప్రదేశం. తూర్పు ఘాట్ల నడుమ ప్రకృతి ఒడిలో ఒదిగిపోయిన అద్భుత దృశ్యం పులిగుండాల ప్రాజెక్ట్. ఖమ్మం జిల్లా సత్తుపల్లి డివిజన్ పరిధిలోని తల్లాడ రేంజ్లో ఉన్న కనకగిరి రక్షిత అటవీ ప్రాంతంలో 14,422 హెక్టార్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ప్రకృతి స్వర్గం. ఈ ప్రదేశం విశేషంగా అందమైన ప్రకృతి దృశ్యాలను అందిస్తుంది. దట్టమైన అటవీ ప్రాంతం, పచ్చదనాన్ని చాటే కనకగిరి గుట్టలు, వీటి మధ్య విస్తరించి ఉన్న 40 ఎకరాల నీటి మడుగుతో ఈ ప్రాంతం సహజ సిద్ధమైన అందాలను ఒడిలోకి తీసుకుంటుంది. వర్షాకాలంలో అధిక నీరు స్రవించినప్పుడు ఏర్పడే ఈ చిన్న జలపాతం ఈ ప్రాంత అందాన్ని రెట్టింపు చేస్తుంది. ఇక్కడి వాతావరణం అన్ని కాలాల్లోనూ ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రత్యేకించి నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు. పులిగుండాల ప్రాజెక్ట్ వన్యప్రాణులకు సహజ వాసస్థలం. ఇక్కడ చిరుతపులి, స్లోత్ బేర్, సాంబార్ జింక, న్యూస్ డీర్, పొరికైన ఇంకా వివిధ జాతుల వన్యప్రాణులు నివసిస్తున్నాయి. ఇవి కాకుండా వలస పక్షులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ కనిపిస్తాయి. కనకగిరి అటవీ ప్రదేశం అంతేకాదు, ఇది చరిత్రకు సాక్ష్యం చెప్పే ప్రదేశం కూడా. కాకతీయుల కాలానికి చెందిన పురాతన కోట, బెండాలపాడు సమీపంలో వెలసిన వీరభద్రస్వామి ఆలయం, ఇవన్నీ ఈ ప్రాంతానికి మతపరమైన సాంస్కృతిక ప్రాధాన్యతను కలిగించాయి. ఇక్కడ ప్రకృతి ప్రేమికులకు, అడ్వెంచర్ ప్రేమికులకు ఎన్నో ఆసక్తికరమైన అవకాశాలు ఉన్నాయి. ట్రెక్కింగ్, పక్షుల వీక్షణ, ఫోటోగ్రఫీ వంటి ఎన్నో ఆసక్తికరమైన కార్యకలాపాలు ఇక్కడ జరిపించుకోవచ్చు.
ఖమ్మం, భద్రాచలం, సత్తుపల్లి, విజయవాడ నగరాల నుండి ఈ ప్రదేశం సులభంగా చేరుకోగలిగే దూరంలో ఉంది. ప్రతి వారాంతంలో ఇది కేవలం ఒక పర్యాటక ప్రదేశం కాదు, ఇది ప్రకృతి ప్రేమికులకు, చరిత్ర ప్రేమికులకు, అడ్వెంచర్ ప్రేమికులకు ఒక గొప్ప అనుభూతిని అందించే ప్రదేశం. మీరు కూడా కనకగిరి అరణ్యంలో పులిగుండాల ప్రాజెక్ట్ అందాలను ఆస్వాదించండి. ప్రకృతితో మమేకమవ్వండి. పులిగుండాల ప్రాజెక్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప స్వర్గధామం.